గుడ్డు పీతలండి బాబోయ్, గుడ్డు పీతలు. గుడ్డు పీతలు చూసారా? అబ్బా, ఫుల్ గుడ్డుతో ఎంత బాగున్నాయో గుడ్డు పీతలు. అసలు ఏ పీతలో తినను నేను, ఈ కూరకి ఎంత పెద్ద ఫ్యాన్ అయ్యానో మీకు లాస్ట్లో చెప్తాను. ముందుగా ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేయించేసుకున్న తర్వాత పచ్చి మసాలా వేసుకోవాలండి. అది కూడా బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి శుభ్రంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న గుడ్డు పీతలు చక్కగా వేసేసి అటు ఇటు మసాలాలన్నీ పట్టేదాకా కలిపేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఆ వాటర్ ఒక్క ఉడికొచ్చిన తర్వాత మనం చింతపండు పులుసు పోసుకున్నాక మనం ఏమైతే గుడ్లు తీసి పక్కన పెట్టుకున్నామో ఆ పీతను కూడా జాగ్రత్తగా అందులో పెట్టేసుకొని చక్కగా ముక్కకి అంటుకుపోయేలాగా పులుసు మనం మరిగించేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవచ్చు. ఇక అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి ఆ రుచి. మరి ఇప్పుడు మీరే చెప్పండి, ఎవరైనా సరే ఈ కూరకి ఫ్యాన్ అయిపోవాల్సిందే, అంత బాగుండిద్ది. వీడియో తెస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Follow for more videos.